హాయ్ అండి, అందరికీ నమస్కారం. వినాయక చవితి రేపే. ఆలస్యం చేయకుండా ఆ తండ్రి ప్రతిమ పెట్టుకొని చాలా సింపుల్గా మీకు నచ్చిన విధంగా పూజ చేసుకోండి. కొందరికి కలశం పెట్టే సాంప్రదాయం ఉంటే కలశం పెట్టండి, విగ్రహం పెట్టే సాంప్రదాయం ఉంటే పెట్టండి. ఏ సాంప్రదాయం లేకున్నా ఆ తండ్రిని పెట్టి పూజించవచ్చు, అంతా మంచి జరుగుతుంది. సింపుల్గా ఆ తండ్రి ఫోటో పెట్టి దీపారాధన చేసి టెంకాయ కొట్టి మీకు నచ్చిన నైవేద్యాన్ని ఉండ్రాలను సమర్పించవచ్చు. ఆహా లేదండి వీలు కాదు, ఏం పర్లేదు, ఆ కొబ్బరికాయ నీళ్ళనే ప్రసాదంగా భావించి తీర్థరూపంలో తీసుకోవచ్చు. తద్వారా ఓం గణపతే నమః అని 108 సార్లు మీకు కుదిరినప్పుడల్లా అనండి. ఆ పూజ సమయంలో ఖచ్చితంగా అనండి. మీరు ఆ వినాయక తండ్రికి పూజ చేసిన ఫలితం, ఆ తండ్రిని పూజించిన భాగ్యం తప్పకుండా కలుగుతుంది. ఈరోజు మనం ఈ వీడియోలో వినాయక వ్రత కథ తెలుసుకుందాం. రేపు మీకు సమయం ఉంటే ఖచ్చితంగా ఈ వ్రతకథను మీకు నచ్చిన వీడియోలో చూసి వినండి, లేదు అందుబాటులో ఉంటే చూసి చదవండి. వ్రతకథ చెప్పుకునే ముందు కొన్ని అక్షంతలు చేతిలో ఉంచుకోవాలి. కథ పూర్తయిన తర్వాత వాటిని శిరస్సు పైన వేసుకోవాలి. అంటే పూజ చేసేవాళ్ళు ఆ తండ్రి ప్రతిమ పెట్టి పూజ ఎవరైతే చేస్తారో వారి గురించి అంటే నేను చెప్తున్నది. ఇక కాదండి మేము పూజ చేసలేం, ఏం పర్లేదు, అయినా మీరు ఈ వ్రతకథను చదువుకోవచ్చు. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. భార్యతోనూ తమ్ముళ్లతోనూ వనవాసం చేస్తూ ఒకనాడు నైమిషికారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూతమహాముని దర్శించి నమస్కరించి, ఋషివర్య, మేము రాజాధికారాన్ని సమస్త వస్తువాహనాలను పోగొట్టుకున్నాం. ఈ కష్టాలన్నీ తీరి పూర్వవైభవం పొందేలా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పండి అని ప్రార్థించాడు. అప్పుడు సుతుడు ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోయి సమస్త సౌఖ్యాలు కలుగుతాయంటూ ఇలా చెప్పసాగాడు. ఒకసారి కుమారస్వామి పరమశివుని దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వల్ల వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను, విజయాలను, వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పండి అని కోరాడు. అందుకు శివుడు, నాయన, సర్వ సంపత్కారము ఉత్తమము ఆయుష్మార్థ సిద్ధి ప్రదాత అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉంది. దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసుకొని నిత్యకర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా మట్టితో కానీ విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరచాలి.
అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరం శ్వేతగంధాక్షతలు, పుష్పాలు, పత్రాలతో పూజించి ధూపదీపాలను, వెలగ, నేరేడు మొదలైన ఫలాలను ఆ తండ్రికి 21 చొప్పున నివేదించాలి. పురాణ పఠనంతో పూజ ముగించి యథాశక్తి వేదవిధులైన బ్రాహ్మణులకు దక్షిణం తాంబూలం ఇవ్వాలి. బంధుజనంతో కలిసి భక్ష్యభోజాద్యులతో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నానం సంధ్యలు పూర్తి చేసుకొని గణపతికి పునఃపూజ చేయాలి. అంటే విప్రులను దక్షిణ తాంబూలాతో తృప్తులను చెయ్యాలి. ఈ విధంగా ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి గణపతి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి. అన్ని వ్రతాలలో అత్యుత్తమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమైన దేవముని గంధర్వాదుల చేత ఆచరించబడింది అని పరమశివుడు కుమారస్వామికి చెప్పాడు. కనుక ధర్మరాజు, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే నీ శత్రువులను జయించి సప్త సుఖాలను పొందుతావు. శ్రీకృష్ణుడంతటి వాడు ఈ వ్రతం చేయడం వల్లనే శమతకమణితో బాటుగా జంబావతి సత్యభామలని ఇద్దరు కన్యామణులను కూడా పొందగలిగాడు. ఆ కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం గజముఖుడైన గజాసురుడు శివుడి కోసం తపస్సు చేశాడు. అతని తపస్సునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరం కోరమన్నాడు. గజాసురుడు, స్వామి, నువ్వు నా ఉదరమందే నివసించాలి అని కోరాడు. దాంతో భక్త సులభుడైన శివుడు అతడికి కుక్షియందు ఉండిపోయాడు. జగన్మాత పార్వతి భర్తను వెతుకుతూ ఆయన గజాసురుని కడుపులో ఉన్నాడని తెలుసుకుంది. ఆయనను దక్కించుకునే ప్రయత్నంలో శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. శ్రీహరి బ్రహ్మాది దేవతలను పిలిచి చర్చించాడు. గజాసురు సంహారానికి గంగిరెద్దు మేళమే తగిందని నిర్ణయించారు. నందీశ్వరుని గంగిరెద్దులాగా అలంకరించారు. బ్రహ్మాది దేవతలందరూ తల ఒక వైద్యాన్ని ధరించారు. మహావిష్ణువు చిరుగంటలు, సన్నాయిలు ధరించారు. గజాసురి పురాణానికి వెళ్ళి గంగిరెద్దును ఆడిస్తుండగా గజాసురుడది విని వారిని పిలిచి తన భవనం ఎదుట గంగిరెద్దును ఆడించమని కోరాడు. బ్రహ్మాది దేవతలు రసరమ్యంగా వాద్యాలను వాయిస్తుండగా జగన్నాటక సూత్రధారి అయిన హరి చిత్ర విచిత్రంగా గంగిరెద్దులను ఆడించాడు. గజాసురుడు పరమానందముడై ఏమి కావాలో కోరుకోండి, ఇస్తాను అన్నాడు. అంతటా శ్రీహరి గజాసురుని సమీపించి, ఇది శివుని వాహనమైన నంది, శివుని కనుక్కోవడానికి వచ్చింది, శివుని అప్పగించు అని కోరాడు. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపోయి వచ్చినవాడు రాక్షస సంతకుడైన శ్రీహరి అని తెలుసుకున్నాడు. తనకు మరణ నిశ్చయం అనుకున్నాడు. తన గర్భంలో ఉన్న పరమేశ్వరుని ఉద్దేశించి, స్వామి, నా శిరస్సును త్రిలోక పూజ్యంగా చేసి నా చర్మాన్ని నువ్వు ధరించు అని ప్రార్థించాడు. తన గర్భంలో ఉన్న శివుని తీసుకోవచ్చని విష్ణుమూర్తికి అంగీకారం తెలియజేశాడు.
అంత శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురి ఉదారాన్ని పీల్చాడు. బ్రహ్మాది దేవతలకు వీడ్కోలు చెప్పి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళగా శివుడు నంది ఎక్కి కైలాసానికి వెళ్ళాడు. కైలాసంలో పార్వతి భర్త రాక గురించి విని సంతోషించింది. స్వాగతం చెప్పేందుకు స్నానాలంకార ప్రయత్నంలో తనకై ఉంచిన నలుగుపిండితో పరధ్యానంగా ఒక ప్రతిమను చేసింది. అది చూడముచ్చటైన బాలుడుగా కనిపించింది. దానికి ప్రాణం పొయ్యాలనిపించి తన తండ్రి ద్వారా పొందిన మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ దివ్య సుందరిని వాకిట్లో ఉంచి ఎవరిని లోకానికి రావనివ్వద్దు అని చెప్పి లోపలికి వెళ్ళింది. కాసేపటికి శివుడు వచ్చాడు. వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుని అభ్యంతరం మందిరంలోకి పోనివ్వకుండా అడ్డుకున్నాడు. తన ఇంట్లో తనకే అవరోధమా అని శివుడు కోపంతో రగిలిపోయి ఆ బాలుని శిరచ్ఛేదం చేసి లోపలికి వెళ్ళాడు. జరిగింది తెలుసుకుని పార్వతి విలపించింది. శివుడు కూడా చిత్తి వెంటనే తన వద్ద ఉన్న గజాసురుని శిరస్సును ఆ బాలుడి మొండానికి అతికించి ఆ శిరస్సును శాశ్వతత్వాన్ని, త్రిలోక పూజ్యతను కలిగించాడు. గణేశుడు గజానుడై శివపార్వతుల ముద్దు బిడ్డలై ఆ తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతి ఇమ్మని కోరారు. గజాననుడు తన జ్యేష్ఠుడని కనుక ఆధిపత్యం తనకిమ్మని కోరాడు. గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకున్నాడు. అందుకు శివుడు తన కుమారులను ఉద్దేశించి, మీరిరువురిలో ఎవ్వరు భూలోకంలో పవిత్ర నదులన్నిటిలోనూ స్నానం చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యం లభిస్తుందని శివుడు చెప్పాడు. అంతా కుమారస్వామి వెంటనే బయలుదేరాడు. గజాననుడు ఆచేతనుడయ్యాడు. మందగమనుడైన తాను ముల్లోకాలలోని నదులన్నిటిలో వేగంగా స్నానం చేసి రావడం కష్టసాధ్యమని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకున్నాడు. వినాయకుడి బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివుడు నారాయణ మంత్రాన్ని అనుగ్రహించాడు. నారములు అనగా జలములు, జలములన్నీ నారాయణుని ఆధీనంలో అనగా నారాయణ మంత్రం ఆధీనంలో ఉంటాయి. వినాయకుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయడం ప్రారంభించాడు. ఆ మంత్ర ప్రభావన ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్షం కావడం ప్రారంభించాడు. ఇలా 3,50,00,000 నదులలో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసానికి వెళ్ళాడు. తండ్రి పక్కన ఉన్న గజానుని చూసి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను, నన్ను క్షమించండి, ఈ ఆధిపత్యం అన్నగారికే ఇవ్వండి అని ప్రార్థించాడు.
చూశారు కదండి, వినాయక చవితి రోజు ఆ తండ్రి గురించి మీరు తెలుసుకోవాల్సిన కథలు విన్నారు కదా. ఇక ఆలస్యం ఎందుకు, వెంటనే ప్రతి ఒక్కరూ రేపు ఆ తండ్రిని పూజించడానికి ప్రయత్నం మొదలు పెట్టండి. మీకు కావాల్సిన సామాను ముందుగానే ఒకరోజు సిద్ధం చేసుకోండి. ఆహా లేదు, ఏ సామాను లేదు అంటే పర్లేదు, మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో ఆ తండ్రికి దీపారాధన చేసి టెంకాయ సమర్పించి ఈ విధంగా హారతిచ్చినా చాలు, ఆ తండ్రిని వ్రతం చేసిన భాగ్యం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ తండ్రిని పూజించండి.